ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. Friends, ఎలా ఉన్నారో కామెంట్ అయితే పెట్టండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎగ్జామ్కి త్రీ డేసే టైం ఉంది కాబట్టి నేనైతే ఇప్పుడు చదువుకుంటాను. అందుకే వీడియోస్ అయితే అంటే అంటే డీలే అవుతున్నాయి, తొందర తొందరగా పెట్టట్లేదు. అందుకే ఫ్రెండ్స్, చాలామంది నన్ను అర్థం చేసుకున్నారు, వాళ్ళకి చాలా thanks అండి. మీరు ఇచ్చే సపోర్టు నేను అసలు మర్చిపోలేను నా లైఫ్లో కూడా. చాలామంది ఒక ఇప్పుడున్న సొసైటీలో బాగుపడే వాళ్ళు బాగుపడతా ఉంటే అంటే ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదులే కానీ వాళ్ళని తొక్కేయడానికి ప్రయత్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మన సబ్స్క్రైబర్స్ అలాంటి వాళ్ళు కాదు. నిజంగా ఒక ఇద్దరు ముగ్గురు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు కానీ మిగతా వాళ్ళందరూ ఇంకా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్నారు అనమాట. నాకు మంచిగా అనిపించింది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. లిట్ లిటరల్గా నాకు ఏడుపు వచ్చేసింది మీరు పెట్టే కామెంట్స్కి. అంత మంచిగా నన్ను అర్థం చేసుకున్నారబ్బా, ఇంకేం కావాలి చెప్పండి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేను ఒక వీడియో అయితే చూశాను. నాకు అది చూసినాక మస్తు ఏడుపు వచ్చింది. ఎందుకో ఏమో తెలీదు. ఒక తాతయ్య ఉన్నారు. ఆ తాతయ్య మరి ఎక్కడికో వెళ్తున్నారు అనుకుంటా. తాతయ్యకి చెప్పులు కూడా లేవు పాపం. అంత మండు టెండలో చెప్పులు లేకుండా నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక దగ్గర ఆగిపోయి కవర్లు ఉంటాయి కదా, కవర్ల మీద కాలు గాలి నిల్చున్నారు. అసలు ఫుల్గా ఏడుపు వచ్చేసింది నాకు. అసలు అలాంటి స్థితి ఎవరికి రాకూడదని అనుకుంటున్నా నిజంగా ఫ్రెండ్స్. మనం ఇంట్లో ఉండే ఇలాగా కూలర్ల కింద ఉండి ఏసీల కింద ఉండే అబ్బా గాలి సరిపోవట్లేదు వేడిగుందని అంటున్నాం. కనీసం ఫ్యాన్ కూడా లేని వాళ్ళు ఉన్నారు, అంత పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి అలాంటి వాళ్ళకి సహాయం చేద్దామని చేయండి ఫ్రెండ్స్. నేను కూడా నా వీలైనంత మట్టికి నాకు ఎగ్జామ్స్ అయిపోయిన కాడ నుంచి ఏదన్నా నాకు వీలు చూసుకొని నేనైతే హెల్పింగ్ వీడియోస్ చేయడానికైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే చూస్తా. నిజంగా నేను ఆ వీడియో చూసాక మస్తు ఏడుపు వచ్చింది. బా అసలు చాలాసేపు ఏడ్చే ప్రార్థన చేసుకున్నా, యేసయ్య అలాంటి సిచ్యువే పరిస్థితుల్లో నుంచి ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి అనేసి. నిజంగా ఒక తాతయ్య అయితే అసలు నడవలేకపోతా ఏడుస్తూ ఉంటారు. అసలు ఒక ఆయన వచ్చి ఏమైందని అడిగితే కాళ్ళు కాలిపోతున్నాయని అసలు ఆయన చెప్తే నాకు గుండె అయితే ఇట్లా కరి ఎట్లా అయిపోయింది అసలు. నిజంగా చెప్తున్నా, బాగా ఏడుపు వచ్చేసింది ఫ్రెండ్స్. మీకు ఎవరైనా అలాంటి వాళ్ళు కనపడితే మాకెందుకులే అని అసలు వదిలిపెట్టకండి. వాళ్ళకి ఉన్ ఒకవేళ వాళ్ళకు ఉన్న డబ్బులు కొనుక్కోవాలి అట్లా అని అస్సలు ఆలోచించకండి ఫ్రెండ్స్. వాళ్ళకున్నా లేకపోయినా కనీసం ఒక మహా అంటే ఒక వంద రూపాయలు అయితే ఏమో చెప్పులు కొని ఇవ్వండి దయచేసి. తినడానికి లేని వాళ్ళకు కూడా ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అసలు.
నాకు ఆ వీడియో చూసి మస్తు బాధ అనిపిస్తుంది. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. దయచేసి అలాంటి వాళ్ళు మీకు ఎవరైనా కనపడితే వాళ్ళకి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి హెల్ప్ చేయమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఫుడ్ అంటే తినడానికి లేని వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి చేసిన పుణ్యం మనకు ఎప్పటికీ ఉంటుంది. కానీ ఒక మనిషి అట్లా బాధపడుతూ ఉంటే మనం చూడలేము కదా. దయచేసి మీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నా, బెగ్ చేసుకుంటున్నా, దయచేసి అలాంటి వాళ్ళు కనబడితే మీరు ఖచ్చితంగా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు చాలా అలాంటి సిచ్యువేషన్లో మనం ఉంటే ఫ్రెండ్స్ మనకు రాలేదు. అందుకే దేవుడికి thanks చెప్పుకుంటున్నా, చెప్పుకోవాలి నిజంగా. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మీరు అందరూ కూడా హెల్ప్ చేయండి. మళ్ళీ ఇంకేంటంటే ఫ్రెండ్స్, ఈ ఎండాకాలం కదా, మూగజీవులు బాగా దప్పికతో ఉంటాయి. సో వాటి కోసం అనేసి మీ ఇంటి ముందు లేకపోతే ప్రహరీ గోరం గోడ పైన వాటర్ అయినా పెట్టండి. మేమైతే ఎప్పుడు నేనైతే నీళ్ళైతే పెడతా ఉంటా. కుక్కలైనా గిక్కలైనా ఏమన్నా వస్తే తాగెళ్ళిపోతాయి. బయట కూడా బకెట్ అయితే పెడతా ఉంటా. కానీ ఎవరైనా బయట వాళ్ళు ఎత్తకపోతారేమో అనేసి తీసుకొని వస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే మూగజీవులు పాపం అల్లాడిపోతాయి కానీ నీళ్ళ కోసం అనేసి. దయచేసి మీరు అందరూ కూడా ఇలా చే ఆల్రెడీ అందరూ చేస్తూనే ఉంటారు. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే చెప్తున్నా, దా దయచేసి దారి మీద చెప్పులు లేకుండా ఎవరైనా కనపడితే దీనస్థితిలో ఉన్న వాళ్ళకి దయచేసి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్లో మనం ఉంటే కదా, అందుకే హెల్ప్ చేస్తే మనం చేసిన హెల్ప్ ఎప్ మనకు అసలు పోదు, ఎప్పుడైనా దానికి డబుల్ దేవుడు మనకి ఇస్తారనమాట. దయచేసి ఈ ఒక్క విషయాన్ని నాకు హెల్ప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇంతసేపు నిప్పులు కురిపించింది ఫ్రెండ్స్ అసలు ఎండ అయితే. ఇప్పుడైతే చల్లబడింది, వర్షం వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఇంట్లో అయితే ఎవ్వరు లేరు. నాకు వర్షం వస్తే భయం అనమాట, ఉరుములు మెరుపులు వస్తే అసలు మస్తు భయపడతా, ఏడుస్తా కూడా, అసలు చాలా భయం. ఎవరైనా ఒకరు ఉండాలి. కానీ ఇంకా పెళ్ళైన తర్వాత అంత భయమేలే కానీ ఇంకా ఎవరో ఒకరు ఉంటారు. ఇవాళ అయితే ఎవరు లేరు, మా ఆయన కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. ఫ్రెండ్స్ నేను చెప్పినవి అయితే మీరైతే గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా అంత కావాలంటే హెల్ప్ చేసిన తర్వాత మనీ కావాలంటే నేను ఇస్తా, కానీ మీకు ఎవరైనా అట్లా కనపడితే చేయండి. నాకు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నేనైతే హెల్పింగ్ వీడియోస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి అయితే ట్రై చేస్తా ఖచ్చితంగా. కనీసం చెప్పులు అయినా లేకపోతే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అయినా ఖచ్చితంగా చేయడానికి అయితే ట్రై చేస్తా, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఎండపోయి చల్లబడింది అనమాట. వాతావరణం ఇలా ఉంది. అసలు ఇలా ఉన్నా కూడా వేడిగాలే వస్తుంది. కొంచెం పర్ బెటరే అనమాట వాటితో పోల్చుకుంటే. నా చెట్టు చూడండి ఎలా పై ఎగురు వచ్చేసిందో. దీన్ని అయితే మస్తు ప్రొటెక్ట్ చేస్తున్నా నేను ఈ చెట్లని. మంచిగా ఎగురు వచ్చింది. ఇదైతే చచ్చిపోయిందని అనుకున్నా, కానీ మంచిగా వేరే కుండీలోకి మార్చిన తర్వాత బ్రతికిందనమాట. మామిడి చెట్టు అయితే పెట్టింది పెట్టినట్టే ఉంది. మీ చెట్లు మొత్తం డెవలప్ అవుతున్నాయి కానీ ఆ మామిడి చెట్టు అట్నే ఉంది. మరి దానికి ఏమైనా ప్రాబ్లం వచ్చిందేమో. మా సోను పాప అయితే బయట ఆడుకుంటుంది ఫ్రెండ్స్. నాన్న అయితే ఇప్పుడు వచ్చారు, పని మీద వచ్చారనమాట. వస్తూ వస్తూ అయితే నాకు తీసుకొని వచ్చారు పప్పలు.
Mummy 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 ఒకసా
నాకు అసలు వస్తారని తెలియలే, అంటే వస్తానన్నారు కానీ కన్ఫర్మ్ అయితే కాలేదు. ఏం చెప్పు చెప్పు.
ఈడ
తాతయ్య తెచ్చాడా?
తాత తెచ్చిండు.
ఇప్పుడు తాతయ్యతో పాటు వెళ్తూ నువ్వు కూడా వెళ్తావు వెళ్తావు.
నేను వెళ్ళను, నేను వెళ్ళను.
అయ్యా చూడండి, వాష్రూమ్ దగ్గరే వెళ్ళారనమాట. జిలేబీలు ఫస్ట్ చిన్నగా తిను, పరుగొద్ది. చిన్నగా తిను, పడిపోతే ఏంలా.
ఓకే మమ్మీ, చిన్నగా తింటున్నా.
బా సూపర్ ఉన్నాయి.
నాకు సూపర్ జిలాబీ జిలాబీ.
నువ్వు కనపడవులే గులాబు. ఈ సమోసాలు అనుకుంటా. ఏంటంటే టీవీ టీవీ తీసుకెళ్ళడానికి వచ్చారు. నానా
బట్టలే బట్టలే ఎటు వెళ్ళవు, ఎటు వెళ్ళవు?
బట్టలు వేసుకో.
బట్టలు వేసుకో. అమ్మమ్మ రమ్మన్నది,
అమ్మమ్మ రమ్మన్నదట.
అమ్మమ్మ రమ్మన్నదిరా. ఎందుకు రావు? రావాలి నువ్వు.
ఇగో నాన్న ఇంట్లో ఉంది. అయితే ఇప్పుడే టీవీ తీసుకొని వెళ్ళారనమాట. ఇంతసేపు గాలి దుమ్ము వర్షం అసలు ఒక ఊపు ఊపిపోయిందనమాట. చూడండి ఇల్లంతా ఎంత చిందరవందరం అయిపోయిందో. పైన సామాన్లు మొత్తం పడ్డాయి, ఎక్కడి రేకులు గీకులు మొత్తం పడితే నేను తీసుకొని వచ్చా.
ఇదిగో నా బాటిల్ పడింది.
నీ బాటిల్కి వచ్చింది ఇప్పుడు నొప్పి. ఇదిగో ఫ్రెండ్స్, ఇంకా మొత్తం ఎక్కడ ఎక్కడ పడిపోతే ఆ రేకు ఎవరికైనా ఆ కొట్టు మీద ఉండేది, గాలికి లేచిపోయి ఎవరికైనా తగిలింది అనుకో ఏం లేదు, ఇంకా కొస్తామంటే కోసుకొనే పోయిద్ది, ఏదైనా జరిగిద్దని తీసుకున్న ఆడ పడేసిన అనమాట. ఇంకా చూడండి ఇంకా వాతావరణం ఇంకా తాటగా రాలేదు. అసలు ఫుల్ గాలి దుమ్ము వచ్చింది. నేను మస్తు భయపడ్డా, ఉరుములు కూడా వచ్చినాయి. అందుకే నేను ఇంకా నాన్న వెళ్ళేది కూడా వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా వద్దులే అని అనుకున్నా. ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది. ఇప్పుడైతే ఫోన్ పట్టుకున్నా. నేను నిజంగా ఉరుములు మెరుపులు వచ్చేటప్పుడు ఫోన్ అయితే అస్సలు యూజ్ చేయను అనమాట. ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టేసి ఆడబెట్టు పెట్టుంచుతా. ఇప్పుడైతే అంట్లు తోముదాం అనుకున్నా, ఇంకా ఎట్లనే ఉన్నాయి. ఇప్పుడైతే చేయాలన్నమాట.
అది టీవీ ఏంటంటే ఫ్రెండ్స్, మా మేడం గారు జాబ్ వచ్చి వేరే ఊరికి వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ సామాన్లు అక్కడికి తీసుకొని వెళ్తున్నారు. టీవీ ఎందుకు మళ్ళీ అక్కడికి చాలా దూరం కదా వాళ్ళది అనేసి పగిలిపోయిద్దేమనేసి మాకు ఇచ్చేస్తే వెళ్ళిపోయారనమాట. ఇంకా మాకు ఆల్రెడీ టీవీ ఉందిగా, మా అత్తయ్య వాళ్ళకి కూడా ఉంది. ఇంకా ఇంకా నాన్న వాళ్ళకి బుడ్డ టీవీ ఉంది, నాన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎల్జీ టీవీ మంచిగా ఉంది ఫ్రెండ్స్, బాగుంది, పెద్ద టీవీ వస్తుంది, ఎల్జీ అనమాట. అది పాత కంపెనీ, బా అసలు రేర్ కంపెనీ అది, అలాంటి వాటిలలో ఎల్జీలు. అందుకే ఇంకా నాన్న వాళ్ళకైతే ఇచ్చేసాను.
లేదా నన్ను కూడా తిట్టియాలా?
తిట్టి అని ఫ్రెండ్స్, మా ఆయన డ్యూటీలో నుంచి వచ్చి సమోసా అయితే తింటున్నారు. ఇప్పుడే వచ్చింది కరెంటు. ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు ఎక్కడ పాడైపోతాయేమోననేసి నేనైతే ఇప్పుడే కాగబెడుతున్నా. మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్, మరి మంచిగా మరిగిపోయినాయి. తోడేస్తా కొద్దిసేపు అయ్యాక. ఫ్రెండ్స్ ఇంకా సాయంత్రం పూట వీడియో అయితే షేర్ చేయలేదు, ఎందుకంటే ఫుల్ గాలిదుమ్ము వచ్చింది, కరెంటు పోయింది, నా ఫోన్లో ఛార్జింగ్ లేదు. అసలు ఫుల్ ఉరుములు మెరుపులు, వామ్మో. నేను సోనుపాప ఒక మూలకు పోయి కూర్చొని ఉన్నాను అన్నమాట. నేనే భయపడుతున్నా అంటే సోనుపాప ఇంకా మరి మమ్మీ ఏసైకి చెప్పు మమ్మీ ఉరుములు మెరుపులు రావద్దని అనేసి అని అంటుంది. నువ్వు చెప్పు అని అంటే సరే నేను నువ్వు చెప్పు నేను చెప్తా అనేసి ఇద్దరిని చెప్పిన. ఏసయ్య ఉరుములు మెరుపులు రావద్దు, వర్షం వస్తే వచ్చిందిలే కానీ అని అనుకున్నా. అలా అన్నమాట జరిగింది. ఇంకా నేను వీడియోలు చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చింది కరెంటు, జస్ట్ ఇప్పుడే ఛార్జింగ్ పెట్టయితే వీడియో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.